ఏదైతే ఈ కుర్రకారు ఎప్పుడైతే జస్ట్ రీసెంట్గా ఈ విషయాల మీద అనుభవం కావాలనుకునే వాళ్ళకి కౌన్సిలింగ్, అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి. స్కూల్లో కూడా సెక్స్ ఎడ్యుకేషన్ మనం ఈరోజు చాలా చోట్ల దీన్ని తీసుకొని వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళలో తొందరపాటు లేకుండా అవగాహన, అవేర్నెస్ కార్యక్రమాలు చేయటం ఒకటైతే, రెండు మెడికల్ షాప్స్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని ఎప్పటి నుంచో చెప్తున్నాం. డ్రగ్ అథారిటీస్ వారి మీద కట్టడితో ఉంటేనే ఈ వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ ఇవ్వకుండా ఉంటాం. ఎప్పుడైతే ఈ వయాగ్రా ట్యాబ్లెట్స్ కావాల్సిన మోతాదు కంటే మించి వాడటం ద్వారా హార్ట్ రేట్ పెరిగి గుండె జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. గుండె హార్ట్ ఫెయిల్ అయ్యి చనిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మందుల్ని ఏదైతే ముఖ్యమైనటువంటి మందులు, ఏదైతే జనరల్గా వాడుకలో ప్రజలందరూ వాడుతున్నటువంటి మందులు కట్టడి చేసి వాటిని మెడికల్ షాపులో ఇవ్వకుండా ఉండడం మంచిది. అందుకే నేను పేర్లు ఉచ్చరించట్లేదు. అనేక రకమైన అందులో ఈరోజు రోజులు మారినాయి, అడ్వాన్స్డ్ మెడికేషన్స్ వచ్చినాయి, గుండె జబ్బులు రాకుండా హార్ట్ రేట్ పెరగకుండా ఉండేటువంటి మందులు అనేకమైనవి వచ్చినాయి. కాబట్టి అటువంటి ముఖ్యమైనటువంటి మందులు వాడుకోవాలి. మేము పేషెంట్స్కి ఈరోజు సేఫ్టీ డ్రగ్స్ మాత్రమే వాడుతున్నాం. కాబట్టి డాక్టర్ గారి పర్యవేక్షణలోనే ఇటువంటి మందులు వేసుకోవడం మంచిది. లేకపోతే హార్ట్ రేట్ పెరిగి గిడ్డినెస్ వచ్చి తలతిరిగి చనిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వీటిని ఏవైతే కావాలో వీటికి సంబంధించిన పోషక ఆహార పదార్థాలు తెలుసుకోవాలి. సెక్షువల్ కెపాసిటీ, పొటెన్సీని పెంచే, ఇంపొటెన్సీ నుంచి పొటెంట్గా తయారవడానికి కావాల్సినటువంటి మంచి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి ఏంటి అనేటువంటి అవగాహన కార్యక్రమంలో మేము తెలియజేస్తాం. డయాబెటిక్ పేషెంట్లు కానివ్వండి, కుర్రకారు కానివ్వండి, ఎవరైనా సరే ఆతృత పడకుండా, ఆందోళన చెందకుండా మీరు వైద్యులను సంప్రదిస్తే, ఎప్పుడైనా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వైద్యులను సంప్రదిస్తే వారు మీకు మంచి దిశానిర్దేశం చేయడానికి అవకాశం ఉంటుంది.